అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం Karnataka స్టేట్లో బెంగళూరుకి రెండు వందల యాభై కిలోమీటర్లు, మైసూరుకి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బేలూరు అనేటువంటి గ్రామంలో ఉన్నామండి. ఇది బేలూరు చెన్నకేశ్వర స్వామి వారి టెంపుల్. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది అమరశిల్పి జక్కన్న చెక్కినటువంటి ఆలయం. చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. ఇది ఇక్కడ జరిగినటువంటి స్టోరీ అంతా నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి రావాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, అవన్నీ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇదిగోనండి, ఇక్కడ బ్రేక్ఫాస్టు మసాలా దోశ డెబ్భై రూపాయలు తీసుకున్నారు. టూరిస్ట్ ప్లేస్ కదండి, కొంచెం ఎక్కువే ఉంటుంది. ఆలయంలోకి వెళదాం రండి. ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఈ ఆలయం యొక్క చరిత్ర అంతా మనం చెప్పుకుందాం. ఇదిగోండి సింహద్వారం. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఆలయం తెరుస్తారు. ఆలయం ప్రక్కనే ఉన్నటువంటి మాతృశ్రీ కళ్యాణ మండపం అనేటువంటి లాడ్జీలో నేను రూమ్ తీసుకోవడం జరిగింది. నేను ఒక్కడికే సింగిల్ రూమ్ తీసుకున్నాను. నాకు ఏడు వందల రూపాయలు చెప్పారు, బార్గెన్ చేస్తే ఐదు వందల రూపాయలకి ఇచ్చారు. ఇదిగోండి ఇదే రూము. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్, హాట్ వాటర్, అంతా సౌకర్యంగా ఉందండి. చాలా బాగుంది రూము. ఇదిగోనండి బెడ్స్, రూమ్ చాలా సౌకర్యంగా ఉంది. Per day five hundred rupees తీసుకున్నారు. మళ్ళీ దేవాలయంలోకి వచ్చేసాము రండి. ఈ దేవాలయాన్ని హోయ్సళల్స్ అనేటువంటి జాతి వారు వాళ్ళు నిర్మించారు. హోయ్సళ అంటే అర్థం ఏమిటంటే, పూర్వం కన్నడ భాషలో హోయ్ అంటే చంపడం, సళ అనేటువంటి చిన్న బాలుడు, పది సంవత్సరాల బాలుడు సింహాన్ని చంపేస్తాడు. తన గురువైనటువంటి సుదత్తుని ట్రైనింగ్ తోటి ఆ సింహాన్ని ఎలా చంపాలి అనేటువంటి టెక్నిక్స్ నేర్చుకొని పది పదకొండు సంవత్సరాల వయసులోనే ఆ సింహాన్ని ఎలాంటి క్రూర మృగాన్నైనా చంపగలిగేటువంటి ధైర్య సాహసాలు ఆయనకు వస్తాయి. అందుకనే ఆయనని, ఆయన పేరు సళ, అందుకనే హోయ్ సళ అని అంటారు. వీరి వంశస్థులందరికీ హోయసళలు అని పేరు అక్కడి నుంచి వచ్చిందండి. మొట్టమొదట ఒక చిన్న రాజ్యాన్ని ఏర్పరచుకున్నారు. ఆ తరువాత మెల్లమెల్లగా రాజ్య విస్తరణ జరిగింది. ఆఖరికి పెద్ద రాజ్యాన్ని వీరు స్థాపించడం జరిగింది. హోయసళలు మొట్టమొదట జైన్ మతానికి సంబంధించినటువంటి వారు. రామానుజాచార్యుల వారి ఉపదేశాలు విని వారు హిందువులుగా మారిపోయారు. ఈ హోయసళలు బేలూరుకి పద్దెనిమిది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అంగడి అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వారు. ఈ హోయసళల్లో నాలుగో తరం వాడు విష్ణువర్ధనుడు. ఇతని తండ్రి వినయాదిత్యుని కాలంలో బేలూరు రాజధానిగా ఉండేది. వీరు మొదట చాళుక్యులు దగ్గర సామంతులుగా ఉన్నారు. విష్ణువర్ధనుని కాలంలో స్వతంత్రులయ్యారు. బాగా కీర్తి గడించి ఈ పెద్ద రాజ్యమును పదమూడవ శతాబ్దం మధ్యకాలంలో బాగా డెవలప్ చేసుకున్నారు. మొట్టమొదట ఈ బేలూరులో చెన్నకేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం అమరశిల్పి జక్కన్న ఆచార్యులు దీనికి ప్రాతినిధ్యం వజి వహించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. అమరశిల్పి జక్కనంటే మనందరికీ తెలుసు, తెలుగువారికి చిరపరిచితులే. మనకి తెలుగులో ఒక మూవీ కూడా ఉంది, అమరశిల్పి జక్కన అనేటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి అద్భుతమైన చిత్రం. ఆ జక్కన గారు కట్టినటువంటి టెంపుల్ ఇది. ఇంతకుముందు వీడియోలో ఆ జక్కన గారి చరిత్ర ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంతకుముందు వీడియో తప్పనిసరిగా వినండి, అందులో పూర్తి చరిత్ర ఉంది. ఇదిగోండి దర్పణ సుందరి. ఈ శిల్పం చూడండి, సుఖభాషిణి అంటే చిలకతో మాటలు మాట్లాడి వర్తమానం పంపేటువంటిది. ఈ శిల్పం చూడండి, తుంటరి కోతి తన చీర లాగుతూ ఉంటే ఆ కోతిని కొడుతున్నటువంటి శిల్పం ఎంత అద్భుతంగా చెక్కారు. ఈ శిల్పం తాండవేశ్వరి.
ఈ శిల్పం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. కోతి తన చీర లాగుతూ ఉంటే అదిలిస్తూ ఉన్నటువంటి శిల్పం. ఈమె చూడండి, విల్లు ఎక్కుపెట్టి వేటాడుతూ ఉన్నటువంటి దృశ్యం. క్రింద అసిస్టెంట్ చేతిలో ఒక చనిపోయిన జంతువు కూడా ఉంది. ఈ శిల్పం చూడండి, కేశాలను తలంటుకున్న తర్వాత తుండు చుట్టుకుని సవరించుకున్నటువంటి దృశ్యం ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఈ భంగిమ చూడండి, దీనిని త్రిభంగి నృత్యం అంటారు. ఇలా ఫోజు పెట్టడం డ్యాన్స్లో చాలా కష్టమైనటువంటిది. ఈ శిల్పం చూడండి, ఎంతో అద్భుతంగా చెక్కారు. ఈ శిల్పం చూడండి, డోలు వాయించుతూ ఉన్నటువంటిగా చెక్కారు. ఆ డోలుకు ఉన్నటువంటి తాడు ఒరిజినల్ తాడులాగా చెక్కడం గమనార్హం. ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. ఈ శిల్పం చూడండి, మురళీధర వేణుగానంతో ఆలపిస్తున్నటువంటి చిత్రం. చెలికత్తెలు పాట పాడుతూ ఉన్నారు. ఇలా చిన్న చిన్న శిల్పాలు దాదాపుగా మూడు వందల అరవై శిల్పాలు ఆలయం చుట్టూ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఒక్కొక్క శిల్పంలో ఒక్కొక్క హెయిర్ స్టైల్ కనపడుతుంది. ఒక శిల్పానికి ఉన్నటువంటి హెయిర్ స్టైలు మరొక శిల్పానికి ఉండదు. ఒక భంగిమ ఉన్నటువంటి హెయిర్ స్టైల్ మరొక భంగిమకు ఉండదు. ఇదంతా ఇంటర్లాక్ సిస్టంతో నిర్మించినటువంటి ఆలయాలు. ఆ శిల్పాన్ని చెక్కి ఇంటర్లాకింగ్ పద్ధతిలో చేశారు. ఆ రోజున సిమెంట్ కానీ సున్నం కానీ లేనటువంటి రోజుల్లో ఎంతో అద్భుతమైనటువంటి కళను ప్రదర్శించినటువంటి మహానుభావులు అమరశిల్పి జక్కన వారి శిష్య బృందం. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ శిల్పాలు ఎంత చూచినా తనివి తీరనటువంటి రీతిలో ఉన్నాయి. సుమారు పదివేలకు పైనే ఈ శిల్పాలు ఆలయం చుట్టూ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూచినటువంటి శిల్పాలు ఒక ఇరవై శాతం మాత్రమే. ఇంకా చాలా అద్భుతమైనటువంటి శిల్పాలు ఉన్నాయి. చూడండి, కొన్ని ధ్వంసం అయ్యాయి. ఇక్కడ చూడండి, ఒక వాయిద్యాన్ని వాయిస్తూ ఉన్నట్లుగా ఎంత అద్భుతంగా చెక్కారో. ఆ శిల్పం చూడండి, లోపల చేతులు పెడతానికి కూడా ఖాళీగా ఉంటుంది. ఎంతో అద్భుతమైనటువంటి రీతిని చెక్కినటువంటి శిల్పాలు.
ఇంత శిల్పకళా సంపద నభూతో నభవిష్యతి. నేను తిరిగినంత చోట్లలో ఎక్కడా కూడా ఇలాంటి శిల్ప సౌందర్యాన్ని నేను చూడలేదు. చాలా అద్భుతంగా ఉందండి. చిన్న శిల్పంలో దర్పణ సుందరిని చెక్కారు చూడండి. అద్దంలో తన ముఖం చూసుకుంటూ నవ్వుతూ ఉన్నది. ఆ ఫీలింగ్స్ కూడా ఆ శిల్పంలో కనబడేటట్లు చెక్కడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి శిల్ప నైపుణ్యం కనబరుస్తుంది. ఈ ఆలయాన్ని ఒక వెయ్యి నూట పదిహేడవ సంవత్సరంలో నిర్మించబడింది. నూట మూడు సంవత్సరాలు నిర్మించారటండి ఈ ఆలయాన్ని. పూర్తి చేయడానికి నూట మూడు సంవత్సరాలు పట్టింది. ఈ ఆలయాన్ని ఒక చేతుల మీదుగా కాకుండా ముందుగా తాతగారు ప్రారంభించారు. ఆ తరువాత వారి కొడుకు కూడా కొనసాగించారు. ఆ తరువాత మనవడు దీనిని పూర్తి చేయడం జరిగింది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళ. మాటలు మాటల్లో చెప్పలేనటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యాన్ని ఇక్కడ కనబరుస్తూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఆలయం ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చూడడం జరిగింది. ఒక్క రోజంతా ఈ ఆలయాన్ని చూడటం జరిగింది. ఇక్కడ చూడండి, భారత ఇతిహాసాలు చెక్కారు. భారతము, రామాయణం ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ తెలుసుకునేటువంటి వారు. అందుకనే భారత రామాయణాలు తెలుసుకుంటే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అందులో అంత నీతి ఉంటుంది. అందుకని వాటికి రామాయణ భారతాలకి ప్రాధాన్యతనిచ్చి ఈ శిల్పాలు చెక్కడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ చూడండి సంగీత వాయిద్యం. ఇది రామాయణానికి సంబంధించినటువంటి కథ. ఇక్కడ చూడండి చాలా అద్భుతంగా చెక్కారు శిల్పాలు. హనుమంతుల వారి శిల్పం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇదంతా కూడా దక్షిణం వైపు ఒక భాగం మాత్రమే మీరు చూడగలిగారు. ఇప్పటికి ట్వంటీ పర్సెంట్ శిల్పాలు చూచి ఉంటారు. ఇది చూడండి ధ్వజస్తంభము. ఇది.
గురుత్వాకర్షణ స్తంభం అంటారండి. ఇది ఒకే రాయితో నలభై రెండు అడుగులు ఎత్తు ఉన్నటువంటి రాయి ఒకే రాయితో చెక్కబడింది. ఆ రాయిని అలాగే నిలబెట్టారండి. ఎక్కడ కింద రాయికి టచ్ అవ్వకుండా అలా పైన నిలబెట్టడం జరిగింది. చూడండి, ఈ సం ఇక్కడ ఈ చివరి నుంచి అవతల వైపుకి మనకి కనబడుతూ ఉంది. ఆ రాయిని ఎక్కడా కూడా లోపలికి పెట్టలేదు. గురుత్వాకర్షణ శక్తితో దాన్ని నిలబెట్టడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి అలాగే ఉండటం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇంకా ఈ ఆలయంలో అనేక అద్భుతాలు దాగి ఉన్నాయి. ఒకప్పుడు ఈ ఆలయం మీద దాడి జరుగుతుందేమో అని అనుమానించి ప్రక్కనే ఉన్నటువంటి హెలిబేడు గ్రామంలో ఉన్నటువంటి హొయసలేశ్వర ఆలయం మీద దాడి జరుగుతున్నప్పుడు అక్కడ స్వర్ణము, వజ్రాలు, వైఢూర్యాలు దొంగతనం జరిగినప్పుడు ఇక్కడ కూడా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ఆలయాన్ని అంతా ఇసుకతో కప్పివేశారు. అందువల్ల ఈ ఆలయం రక్షించబడింది. ఎక్కడా కూడా శిల్పాలు కూడా డ్యామేజ్ కాకుండా మన భావితరానికి అందడానికి మన పెద్దలు పూర్వీకులు ఎంతో కష్టపడి ఉంటారు. వీటిని రక్షించడానికి కొంతమంది ప్రాణత్యాగాలు కూడా చేశారని చెప్తున్నారు. ఈ ఆలయం ఎంతో ఎత్తుగా ఉన్నది. ఇంత ఎత్తుగా ఉన్నటువంటి ఆలయాన్ని ఇసుకతో కప్పడం అంటే మాటలు మాటలు కాదు. అది రెండు మూడు రోజుల్లో కప్పడం జరిగింది. ఎంతో శ్రమపడి ఈ ఆలయాన్ని మన పూర్వీకులు మనకి దక్కించడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఆలయంలోకి వచ్చేసాం రండి. ఆలయంలో ఉన్నటువంటి స్తంభాలు ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రీతిలో ఉందండి. చూడండి, పైన సీలింగ్ చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఆలయం లోపల ఈ సీలింగ్ చూడండి, ఎంత చక్కని నైపుణ్యంతో రాతితో అంత సన్న పనిని చేయడం అనేటువంటిది మాటలతో చెప్ప చెప్పడానికి అలివి కాదు. అక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు త్రిమూర్తుల యొక్క ఆకారాలని అక్కడ చెక్కారు. చుట్టూ చూడండి, పత్రాలు, పువ్వులు, దేవతలను కూడా చక్కగా చెక్కడం జరిగింది. చూడండి, ఆలయం పైన ఇదిగోండి చెన్నకేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ మోహిని భస్మాసుర కథ జరిగిందండి. భస్మాసురుణ్ణి ఇక్కడే విష్ణుమూర్తి సంహరించడం జరిగింది. ఆ కథ ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు వీడియో మిస్ అయితే అది కూడా తప్పనిసరిగా చూడండి. ఈ ఆలయం యొక్క చరిత్ర అంతా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇది ద్వారపాలకులండి, జయ విజయులు. చూడండి ఎంత అద్భుతంగా చెక్కడం జరిగిందో. ద్వారపాలకులు కూడా ఎంతో అద్భుతంగా చెక్కారు శిల్పాలు.
ఇక్కడ ప్రతిరోజు చెన్నకేశ్వర స్వామిని మోహిని రూపంలో అలంకరిస్తూ ఉంటారు. ఎందుచేతనంటే భస్మాసురుని సంహరించింది ఇక్కడే కాబట్టి. పూర్వకాలం ఇదంతా అరణ్య ప్రాంతం. భస్మాసురుని సంహరించినటువంటి మోహిని యొక్క రూపాన్ని ప్రతిరోజు ఇక్కడ అలంకరిస్తూ ఉంటారు. స్వామివారికి బొట్టు, కాటుక, గాజులు ఇవన్నీ వేసి చీర కడతారు. అదే రూపంతో మనకి దర్శనమిస్తారు ఇక్కడ స్వామివారు. ఈ స్తంభాలు చూడండి, ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క డిజైన్ చెక్కబడింది. పైన సీలింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రీతిలో చె చెక్కడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఒక స్తంభానికి ఒక స్తంభానికి డిజైన్ సంబంధం లేదు. ఒక్కొక్క స్తంభాన్ని ఇంటర్లాకింగ్ సిస్టంతో దీన్ని నిర్మించారు. ఏ టెక్నాలజీ లేనటువంటి తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఇంత అద్భుతంగా నిర్మించడం అనేటువంటిది మన భారతీయుల స్కిల్కి, నేర్పరితనానికి ప్రతీకగా మనం ఈ రోజును కూడా మనం చూడగలుగుతున్నాం. ఇతర దేశాల నుంచి కూడా చాలామంది వచ్చి ఈ ఆలయాలని చూస్తూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి శిల్ప సంపద. స్థల పురాణం ప్రకారం ఈ మూర్తిని మొట్టమొదట బ్రహ్మదేవుడు పూజించాడట. ఆ తరువాత ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు దీనిని, ఈ విగ్రహాన్ని పూజించారు. ఆ తర్వాత యుగాంత సమయంలో ఈ మూర్తి ఇసుకలో కప్పబడిపోయింది. ఆ తర్వాత దేవాలయ నిర్మాణానంతరం విష్ణువర్ధన మహారాజుకు మరియు రామానుజాచార్యులకు ఏకకాలంలో స్వప్నంలో కనపడి తన యొక్క ఉనికిని చెప్పినంత మాత్రానే రామానుజాచార్యులు తన శిష్యులను పంపించి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం. ఒక స్తంభానికి ఒక స్తంభానికి సంబంధం లేకుండా ఉంది. ఎంతసేపు చూచినా తనివి తీరని రీతిలో ఈ ఆలయాన్ని నేను చూడడం జరిగింది. ఆలయంలో కనీసం రెండు మూడు గంటలు అలాగే కూర్చొని ఉండిపోయాను. ఆ శిల్ప సంపద చూస్తూ నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. ఇదంతా మీ అందరికీ చూపించడంతో నేను ఎంతో తృప్తి చెందుతున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఎంతో ఖర్చు శ్రమ పెట్టుకుని శ్రమపడి ఇక్కడికి వచ్చాను. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మా పురాణ అమృతం ఛానల్లో ఇక నుంచి ప్రతిరోజు Karnataka లో ఉన్నటువంటి వింతలు విశేషాలు అద్భుతమైనటువంటి స్థలాలు అన్నీ కూడా వరుసగా వస్తూ ఉంటాయి. ఈ Karnataka స్టేట్లో ఉన్నటువంటివన్నీ కూడా వరుసగా వీడియోలు వస్తుంటాయి, ఎవరు మిస్ కావద్దు. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, వారు కూడా ఎంతో ఆనందిస్తారు. ఇక్కడ చూడండి, మహారాజు గారి భార్య చాలా మంచి నర్తకి, ఆమె శాంతలాదేవి. ఆమె యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు చూడండి. ఈ దేవాలయం ఇంకా చిత్రాలు మిగిలి ఉన్నాయి, మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చూడండి, తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఎంఆర్ఎఫ్ టైరు దాన్ని ఇక్కడ చిత్రీకరించారు. అప్పటికి టైర్ కంపెనీ లేవు, కార్లు కూడా లేవు. కానీ ఎంఆర్ఎఫ్ టైర్ని ఇక్కడ స్తంభంలో చిత్రీకరించడం అద్భుతం.